కర్కాటక రాశిలో జన్మించిన మీకు 2025 సంవత్సరం అక్టోబర్ నెల ఒక ప్రత్యేకమైన మరియు కీలకమైన నెల కాబోతుంది. ఈ నెలలో గ్రహాల సంచారం, నక్షత్రాల స్థితిగతులు మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి. గత కొద్ది కాలంగా మీరు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు, అడ్డంకులు తొలగిపోయి ఒక కొత్త ఉత్సాహంతో, సరికొత్త శక్తితో ముందుకు సాగే సమయం ఇది. జీవితంలోని ప్రతి ముఖ్యమైన అంశంలోనూ సానుకూల మార్పులను తీసుకురావడానికి ఈ నెల మీకు ఒక సువర్ణ అవకాశం. కాబట్టి మీ కుటుంబ జీవితం, ఉద్యోగ వ్యాపారాలు, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, విద్య వంటి కీలక రంగాలలో ఈ నెల మీకు ఎలాంటి ఫలితాలు అందించబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ అక్టోబర్ నెలలో మీ కుటుంబ జీవితం ఒక అందమైన పూల తోటలాగా వికసిస్తుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, ప్రేమగా, సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, ఆప్యాయతలు పెరుగుతాయి. ముఖ్యంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురుచూస్తున్న, మానసికంగా శారీరకంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్న కర్కాటక రాశి దంపతులకు ఈ అక్టోబర్ నెల ఒక వరం లాంటిది. ఇప్పటి వరకు మీరు పడిన ఆందోళన, వైద్య పరీక్షల కోసం ఆసుపత్రుల చుట్టూ తిరగడం, అలాగే ఇప్పటి వరకు ఎదుర్కొన్న నిరాశలు నెమ్మదిగా తొలగిపోయే సూచనలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. గ్రహాల సంపూర్ణ అనుకూలత వల్ల మీ ప్రయత్నాలు ఈసారి తప్పక ఫలించి మీ ఇంట్లో పసిపాప అడుగుపెట్టబోతుందన్న శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దైవానుగ్రహంతో మీ ఇంట చిన్నపిల్లల నవ్వులు వికసించే సమయం ఆసన్నమైంది. మీరు చేయాల్సిందల్లా అనవసరమైన టెన్షన్లకు దూరంగా ఉంటూ మానసికంగా ప్రశాంతంగా ఉండటం, పౌష్టికమైన ఆహారం తీసుకోవడం, దైవ చింతనతో సానుకూల దృక్పథంతో ఉంటే ఫలితాలు తప్పకుండా మీకు అనుకూలంగా వస్తాయి. ఇక కుటుంబంలోని ఇతర సభ్యులతో మీకు సంబంధాలు కూడా అద్భుతంగా మెరుగుపడతాయి. మీ మాటలకు, మీ సలహాలకు ఇంట్లో ప్రత్యేకమైన విలువ లభిస్తుంది. ఏదైనా ముఖ్యమైన కుటుంబ నిర్ణయం తీసుకోవాల్సి వస్తే మీ అభిప్రాయాన్ని అందరూ గౌరవిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. అన్నదమ్ములతో లేదా అక్కచెల్లెలతో ఏవైనా పాత ఆస్తి తగాదాలు లేదా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవి కూడా సామరస్యంగా పరిష్కారం అవుతాయి. మీ చొరవతో కుటుంబం అంతా ఏకతాటిపైకి వస్తుంది. కుటుంబంలో మీ కారణంగా ఆనందం మరియు సంతోషం నెలకొంటాయి. గతంలో మీ స్నేహితులతో కానీ దగ్గర బంధువులతో కానీ ఏవైనా అపార్థాల వల్ల, చిన్న చిన్న గొడవల వల్ల మాటలు ఆగిపోయి ఉంటే వాటిని సరిదిద్దుకోవడానికి ఇదే అత్యంత అనుకూలమైన సమయం. గ్రహాల ప్రభావం వల్ల మీలో సహనం, అర్థం చేసుకునే గుణం పెరుగుతాయి. మీ వైపు నుండి ఒక అడుగు ముందుకు వేసి వారితో మాట్లాడడానికి ప్రయత్నించండి. మీ అహం అనే గోడను పక్కన పెట్టి బహిరంగంగా మనసు విప్పి మాట్లాడితే ఎలాంటి పెద్ద సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. జరిగిందేదో జరిగిపోయింది, మర్చిపోదాం అనే ఒక మాట మీ సంబంధాన్ని మళ్ళీ బలంగా నిలబడుతుంది. పాత మనస్పర్ధలను మర్చిపోయి మళ్ళీ కలిసిపోవడం వల్ల మీ మనసుకు ఎంతో ప్రశాంతత, భారం తగ్గిన భావన కలుగుతాయి.
ఈ నెలలో మీరు మీ స్నేహితుల పూర్తి మద్దతుతో కొన్ని ముఖ్యమైన వ్యక్తిగత పనులను కూడా పూర్తి చేయగలుగుతారు. వారిచ్చే సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి సంబంధాలను మెరుగుపరుచుకోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టండి. ఉద్యోగం చేసే కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెల కెరీర్ పరంగా ఒక మంచి టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఆఫీస్లో ఇప్పటివరకు మీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు, రాజకీయాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీ పై అధికారులు మీ కష్టాన్ని గుర్తిస్తారు. అలాగే మీ పనిలో ఉన్న అంకిత భావాన్ని ప్రత్యేకంగా గుర్తించి ప్రోత్సహిస్తారు. ఎప్పటి నుంచో మీరు ఆశగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెంపు గురించి శుభవార్త వింటారు. దాదాపుగా ఖాయమని చెప్పవచ్చు. మీకు మరింత ప్రాధాన్యత ఉన్న కొత్త బాధ్యతలు, కీలకమైన ప్రాజెక్టులు అప్పగించే అవకాశం కూడా ఉంది. ఇది మీ కెరీర్ ఎదుగుదలకు, భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. మీ సహోద్యోగులు కూడా మీకు పూర్తిగా సహకరిస్తారు. వారితో కలిసి టీం వర్క్తో పనిచేసే అద్భుతమైన ఊహించని ఫలితాలు సాధించగలుగుతారు. ఇక సొంతంగా వ్యాపారం చేసేవారికి ఈ నెల లాభాల పంట పండుతుంది. మార్కెట్లో మీ వ్యాపారానికి, మీ బ్రాండ్కు మంచి పేరు, గుర్తింపు వస్తాయి. దీంతో వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. అలాగే మీ పోటీదారులను అధిగమించి ముందుకు దూసుకుపోతారు. కొత్త కస్టమర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. పాత కస్టమర్లతో సంబంధాలు మరింత బలపడతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త బ్రాంచ్ తెరవడానికి, కొత్త ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకురావడానికి ఇది చాలా మంచి మరియు అనుకూలమైన సమయం. డబ్బుల ప్రవాహం చాలా బాగుంటుంది. దీనివల్ల ఆర్థికంగా మీరు మరింత బలపడతారు. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే నిపుణుల సలహా తీసుకొని ముందడుగు వేయండి. ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. కానీ నిపుణులైన వారి సలహా మేరకు మాత్రమే పెట్టుబడులు పెడితే మంచి ఫలితం ఉంటుంది. లేకపోతే ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే అక్టోబర్ 12 నుండి 16వ తేదీ మధ్యకాలం వృత్తి వ్యాపారాల్లో చాలా కీలకం. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు, కుదుర్చుకునే ఒప్పందాలు మీకు భవిష్యత్తులో భారీ లాభాలను తెచ్చిపెడతాయి. డబ్బు విషయంలో ఈ నెల మీకు ఎలాంటి చింత ఉండదు. ఆదాయానికి లోటు ఉండదు. పైగా ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు చేతికి అందే అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి పనికి తగ్గ ప్రతిఫలం డబ్బు రూపంలో మీకు దక్కుతుంది. జీతం పెరగడం, వ్యాపారంలో లాభాలు రావడం, బోనస్లు లేదా ఇన్సెంటివ్లు అందడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. అంతేకాకుండా గతంలో మీరు పెట్టిన పాత పెట్టుబడుల నుండి మంచి లాభాలు రావచ్చు. లేదా ఎవరికైనా ఇచ్చిన అప్పు అనుకోకుండా తిరిగి రావచ్చు. ఊహించని కొత్త ఆదాయ మార్గాల నుండి ధనం అందుతుంది. అయితే డబ్బు ఎంత వేగంగా వస్తున్నా పొదుపు చేయడం, సరైన ప్రణాళికతో ఖర్చు చేయడం మాత్రం మర్చిపోవద్దు. అనవసరమైన ఖర్చులను, విలాసాలను తగ్గించుకుని భవిష్యత్ అవసరాల కోసం కొంత డబ్బును పొదుపు చేయడం లేదా దాచుకోవడం చాలా ముఖ్యం. విద్యార్థులకు అక్టోబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే విద్యార్థులకు ఇది సువర్ణ కాలం అని చెప్పవచ్చు. చదువుపై ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు.
కష్టపడి చదివితే రాబోయే పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు సాధించి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తెస్తారు. అయితే కొన్నిసార్లు సోమరితనం లేదా స్నేహితులతో కాలక్షేపం చేయడం వల్ల చదువును నిర్లక్ష్యం చేసే ప్రమాదం ఉంది. అలాంటి వాటికి దూరంగా ఉంటే మీ లక్ష్యాన్ని సులభంగా, వేగంగా చేరుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళి ఉన్నత చదువులు చదువుకోవాలనే వారి కలలు ఈ నెలలో నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీసా ప్రక్రియ, అడ్మిషన్ వంటి విషయాల్లో ఎదురైన అడ్డంకులు తొలగిపోతాయి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే మీ వ్యక్తిగత ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. కానీ అక్టోబర్ 24వ తేదీ తర్వాత కుటుంబంలో ఉన్న పెద్దవారి ఆరోగ్యంపై కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. వయసు పైబడిన వారు లేదా ఇప్పటికే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి ఆరోగ్యంలో కొంచెం హెచ్చుతగ్గులు కనిపించవచ్చు. వారి వైద్య ఖర్చుల కోసం మీరు కొంత డబ్బు కేటాయించాల్సి వస్తుంది. కాబట్టి వారిని జాగ్రత్తగా చూసుకోవడం, సమయానికి మందులు, ఆహారం ఇచ్చేలా చూడటం, వారిని మానసికంగా సంతోషంగా ఉంచడం మీ ప్రధాన బాధ్యత. దీంతోపాటు మీరు కూడా పని ఒత్తిడిలో పడి మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. సరైన సమయానికి తినడం, తగినంత నిద్రపోవడం, చిన్న చిన్న వ్యాయామాలు చేయడం చాలా అవసరం. అలాగే మానసిక ప్రశాంతత కోసం యోగా చేయడం మంచిది. మొత్తం మీద అక్టోబర్ 2025 నెల కర్కాటక రాశి వారి జీవితంలోని అనేక రంగాలలో అద్భుతమైన పురోగతిని, శుభాలను, విజయాలను తీసుకువస్తుంది. కుటుంబంలో సంతోషం కుటుంబంలో సంతోషం, కెరీర్లో ఉన్నత స్థాయి, ఆర్థికంగా బలం, బంధుమిత్రులతో సత్సంబంధాలు ఈ నెల మీకు అందించబోయే కానుకలు. పైన చెప్పిన చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ వచ్చిన ప్రతి అవకాశాన్ని సరిగ్గా సమయానికి ఉపయోగించుకుంటే ఈ నెలను మీ జీవితంలో ఒక గుర్తుండిపోయే విజయవంతమైన నెలగా మార్చుకోవచ్చు. మీ కలలను సాకారం చేసుకునే దిశగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. విజయం మీదే.